RSNEWSకి స్వాగతం. రామాయంపేట పట్టణ శివారులోని డబుల్ బెడ్రూమ్ కెసిఆర్ కాలనీలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం స్థానికుల ఆరోగ్య పరిరక్షణ దృష్ట్యా ఆర్వీఎం సంస్థ వైద్య బృందం ఆధ్వర్యంలో కాలనీ వాసులకు రక్తపోటు, మధుమేహం, శ్వాసకోశ సంబంధిత పరీక్షలు నిర్వహించి తగిన మందులు అందజేశారు. వైద్యులను doctor G Ramya, doctor Vinoda, doctor Shreyas, doctor Likhitha, doctor పావనాలు ప్రజలకు సేవలు అందించారు. ఈ సందర్భంగా marketing manager Manchineella Laxman, executive V Ganesh Reddy, M Pavan Kalyan తదితరులు కార్యక్రమాన్ని సమన్వయించారు. కాలనీ అభివృద్ధి పట్ల కట్టుబడి ఉన్న కాలనీ అధ్యక్షుడు కట్టా ప్రభాకర్, నాయకులు మద్దిల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రశంసిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు.
మెడిసిన్ కనబడాలి. ఓకే, మెడిసిన్ వచ్చిందా? ఇక్కడ నుంచి ఇట్లా పోతే
రామాయంపేట పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ కెసిఆర్ కాలనీలో ఆర్వీఎం ఆసుపత్రి వారిచే ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన కాలనీ అధ్యక్షులు కట్ట ప్రభాకర్ గారికి, జర్నలిస్ట్ సంఘం అధ్యక్షులు సత్యనారాయణ గారికి, ఈ కాలనీ ప్రజలందరికీ, అదేవిధంగా మాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్న ఎక్స్ఎంపీ రమేష్ రెడ్డి గారికి, అశ్విని గారికి, అల్లాడి వెంకట్ గారికి, వినయ్ సాగర్ గారికి, పుట్టి రాజు గారికి, పోచమ్మల గణేష్ గారికి, ఈ కాలనీ వాసులందరూ ఉపయోగించుకున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి ఆధ్వర్యంలో ఎక్కడ శిబిరాలు ఏర్పాటు చేసినా మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సహకరించమని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఎక్కడ శిబిరాలు ఏర్పాటు చేసినా వారికి సహకరిస్తాం. మా మండలంలో ప్రతి గ్రామంలో కూడా ప్రత్యేకంగా శిబిరాలు ఏర్పాటు చేయవలసిందిగా ఆర్వీఎం ఆసుపత్రి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. డాక్టర్లందరికీ కూడా మేము సపోర్ట్గా ఉంటాం. వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కావాలన్నా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇంకా కూడా ఏర్పాటు చేయవలసిందిగా ఈ కాలనీ ప్రజలు కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని డాక్టర్లకు సహకరించి సేవలు పొందవలసిందిగా కోరుతున్నాం. సర్పంచ్ గారు.